నిజామాబాద్లో నవంబర్ 8, 9 తేదీల్లో నిర్వహించే బాలోత్సవాలకు ఉపాధ్యాయులకు పలు అంశాలపై శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. చదువుకునే పిల్లల్లో బట్టి విధానాన్ని, భయాన్ని పోగొట్టేందుకు 2 రోజుల ప్రత్యేక కార్యక్రమం చేపడుతున్నట్లు జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు నర్రా రామారావు తెలిపారు. 2 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో సుమారు 3000 మంది విద్యార్థులు పాల్గొంటున్నారని వెల్లడించారు.
పిల్లలు ఆకర్షణీయంగా ఆనందంగా పాఠశాలకు వచ్చి చేస్తూ నేర్చుకోవడము, చూస్తూ తెలుసుకోవడము అనేటటువంటి ప్రక్రియ ద్వారా జన విజ్ఞాన వేదిక గతంలో అనేక బాలోత్సవాలు నిర్వహించింది. ఇక్కడ నిజామాబాద్ లోపల కూడా పెద్ద ఎత్తున ఒక 3000 మంది విద్యార్థిని విద్యార్థులకు నవంబర్ 8, 9 తేదీల లోపల ఒక పాఠశాలని, అనువైన పాఠశాలను ఎంచుకొని అక్కడ సమావేశపరిచి వాళ్ళకి గణితంలో గమ్మత్తుగా ఎట్లా నేర్చుకోవాలి, కఠినమైన అంశాలు, సైన్స్ టాయ్స్ ద్వారా సైన్స్ ఏ విధంగా కఠిన అంశాలు నేర్చుకోవాలి, అట్లాగే మ్యాజిక్స్, సమాజంలో అనేక రకాల మూఢనమ్మకాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా సైన్స్ ఉపాధ్యాయులకి తెలియజేస్తే వాళ్ళు విద్యార్థులకు తెలియజేస్తారు, సమాజంలో మూఢనమ్మకాలు తొలగిపోతాయి. అందుకోసమని మ్యాజిక్ కార్నరు, మిరాకిల్స్ కార్నర్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇది ఒక మోడల్గా ప్రతి పాఠశాలలో, ప్రతి మండలంలో, ప్రతి విద్యాధికారి కూడా తమ ఉపాధ్యాయులతోటి పిల్లలకి నేర్పిస్తే అద్భుతాలు జరుగుతాయి. మనం ఏదైతే కోరుకుంటున్నామో ఒక లక్ష్యం పూర్తయినటువంటి చదువు అనేది అది సాధిస్తుందని చెప్పేసి జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షుడిగా నేను తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.